మొట్టమొదటిగా అల్లూరు రాజు గారికి శుభాలు తెలియజేస్తున్నాము. క్రిస్టియన్ రైస్ అనే మ్యాగజైన్ అండ్ మీడియా ప్రచారంలో మరి తన వంతు సమాజానికి అందిస్తున్న కరెంట్ అఫైర్స్, ఇంకా జరుగుతున్న ఆటంకాలు ఏవైతే పాస్టర్స్ మీద, సంఘాల మీద దాడులు జరుగుతున్నాయో వాటిపైన గొప్ప సమాచారం తీసుకొచ్చి క్రైస్తవ జనానికి మరి తెలియజేస్తున్న రాజుగారిని అభినందిస్తూ, మన మధ్యలో మరి senior lawyer CH Sudheer Kumar గారు ఉన్నారు. వారి సుదీర్ఘ అనుభవంలో మరి కొన్ని విషయాలు మాకు తెలియజేస్తారు. అదేవిధంగా మాజీ డైరెక్టర్ క్రిస్టియన్ మైనారిటీ భాస కృపానందం గారు కూడా మన మధ్యలో ఉన్నారు. మరి అదే డాక్టర్ ప్రశాంత్, మరి ప్రీతం క్రైస్తవ సహవాసంలో నాయకులుగా ఉన్నారు. మరి మొట్టమొదటిగా లాయర్ సుధీర్ గారి దగ్గర నుంచి మనం కొన్ని విషయాలు తెలియజేసుకున్నాం. ఎందుకంటే న్యాయవాది, అదే కాకుండా క్రిస్టియన్స్ పై జరుగుతున్న వాటి మీద ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి. మరి వారు అందిస్తున్న సేవల్ని మనం తెలుసుకుందాం. మన మధ్య సుధీర్ గారు మరి వారు మాట్లాడతారు కొన్ని విషయాలు.
ప్రైజ్ లార్డ్ అండి. ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఎంతో వందనాలు. మరి ముఖ్యంగా మన ఇది క్రిస్టియన్ రేస్ అనే ఈ పత్రిక, మాస పత్రికకి అభినందనలు చెప్తున్నాను నేను. మేము చేసే అంటే ఇది క్రిస్టియన్ రేస్ మన ఈ పత్రిక ద్వారానే సమాజంలో జరుగుతున్న ప్రతి విషయము బయటికి వస్తుంది. మన క్రిస్టియన్ ఈవెంట్స్ అన్నిటి కూడా దీని ద్వారా బయటికి వస్తున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు మన సహోదరుడు కెనడీ అడిగిన ప్రశ్నలు 2-3 ప్రశ్నలు కలిసి అడిగాడు. ఇప్పుడు మన చర్చిల పైన అటాకులు ఎప్పటి నుంచో జరుగుతున్నాయి మనకు. ఎందుకంటే మన చర్చిల పైన అటాక్ చేస్తే ఎవ్వరు కూడా ఆ చర్చి మట్టుకే అక్కడ స్పందిస్తారు. అందరు కూడా అంటే కొంతమంది లీడర్స్ స్పందిస్తారు, కానీ అన్ని చర్చెస్ కలిసి ఒక యూనిటీగా ఒక తాటిపై ఇప్పటివరకు ఎప్పుడు కూడా స్పందించలేదు. అది అవసరం మనకి. మనకు ఒక జేఏసీ అనేది కావాల్సి ఉంటుంది. ఆల్ చర్చెస్ ఇప్పుడు మనకు ఎన్నో ఇది మెథడిస్ట్ ఉంది, సిఎస్ఐ ఉంది, హెబ్రోన్ ఉంది, బ్యాప్టిస్ట్ ఉన్నాయి, ఇండిపెండెంట్ చర్చెస్ ఉన్నాయి. అదేవిధంగా పెద్ద పెద్ద ఇది మల్టీ చర్చెస్ ఉన్నాయి మనకు, కూకట్పల్లి అటు సైడ్ ఉన్నాయి. కానీ వాళ్ళది వాళ్ళకే ఉంటుంది, అందరు కలవరు. మనకు ఒక బ్రెయిన్ స్టామ్ అనేది అవసరము. ఇప్పుడు మన ఇది చిన్న చర్చెస్ పైన మన పక్కకున్న వాళ్ళు అందరు కూడా వచ్చి దాడి చేస్తుంటారు. అదేవిధంగా మనని చర్చిని డిమాలిష్ చేస్తున్నారు, మన సర్వీస్ జరగనీయకుండా చేస్తున్నారు. కానీ మనము దాన్ని బయటికి చెప్పలేకపోతున్నాము, అక్కడ మట్టుకే కన్ఫైన్ అయిపోతున్నాము. అందరం కూడా కలిసి ఒక ప్లాట్ఫామ్ పైన వస్తేనే ఏదైనా వర్కౌట్ అవుతుంది. ఒక్కరితో ఏది సాధించలేము మనం. వాళ్ళే మనం పైన అటాక్ చేస్తారు, మన పైన వెళ్ళేసి కేసులు పెడుతుంటారు. వాళ్ళకు ఇది మత ఛాందస వాదులు వాళ్ళకి సపోర్ట్గా ఉన్నారు, కానీ మనకు మన చర్చ్ ఎల్డర్స్ ఎవ్వరు కూడా మన సపోర్ట్కి రారు. వాళ్ళు ఫోన్ చేస్తారు, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేస్తారు. కానీ మన పాస్టర్లు కానీ మన ఇది సోకాల్డ్ బిషప్స్ కానీ ఎవరు కూడా దీని గురించి పట్టించుకోరు. ఎందుకంటే వాళ్ళ ఆర్గనైజేషన్ గురించే వాళ్ళు పాటుపడుతుంటారు. అందరి క్రైస్తత్వం గురించి అందరూ ఏకమై గొంతు విప్పితే ఖచ్చితంగా ప్రభుత్వం కూడా దిగి వస్తది. అది మనకు అవసరము. ఎన్నో ఇప్పుడు పాస్టర్ల పైన ఏదైనా సోషల్ మీడియాలో మనం ఏదో మాట్లాడితే దాన్ని వక్రీకరించి యూట్యూబ్లో పోస్ట్ చేసి వాళ్ళపైన కేసెస్ పెట్టి వాళ్ళని జైల్లో చుట్టూ తిప్పుతున్నారు. అదేవిధంగా కోర్టు చుట్టూ వాళ్ళని తిప్పుతున్నారు. వాళ్ళకి సపోర్ట్గా ఎవ్వరూ రారు. వాళ్ళ పాపం వాళ్ళే అడ్వకేట్స్కి పెట్టుకోవాలి, పోలీసుకి పెట్టుకోవాలి. వాళ్ళకి హెల్ప్ చేస్తే నాదుడే లేడు. దేవునిచ్చిన కృప ద్వారా, అందరి ఇది దీవెనల ద్వారా నేను ఆల్మోస్ట్ 2000 అంటే నా ప్రొఫెషన్ 94 నుంచి స్టార్ట్ అయింది. కానీ నా 2005 నుంచి మన సుందర్రావు గారు అనేది హఫీజ్పేటలో ఒక పాస్టర్ని కొట్టేసి ఇది మియాపూర్ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. అప్పటి నుంచి కూడా ఆల్మోస్ట్ నేను 22-23 ఇయర్స్ నుంచి కూడా ఏ పాస్టర్కి పైన దాడి జరిగినా, ఏ చర్చి పైన అటాక్ జరిగినా నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి, అంటే మా సోకాల్ లీడర్స్ అందరం కలిసి వాళ్ళ అక్కడికి వెళ్ళి పోలీస్ స్టేషన్కి ఫస్ట్ వెళ్ళి అక్కడ ప్రశ్నించాలి మనం, మన పైన ఎందుకు వీళ్ళ పైన కేసెస్ ఎందుకు పెట్టారు, మీరు ఏ సెక్షన్ పైన పెట్టారు, వాళ్ళపైన ఏ కేసెస్ పెడతలేరే మరి, వాళ్ళకంతా ఎందుకు వాళ్ళకి ఎంపీలు సెంట్రల్ మినిస్టర్ల నుంచి ఫోన్లు పోతాయి, వెంటనే వాళ్ళని వదిలిపెడతారు. వాళ్ళు కంప్లైంట్ ఇస్తే మన చిన్న చిన్న ఏం తెలియని సంగతుల పైన కేసులు పెట్టి వాళ్ళ జైల్లోకి పంపిస్తుంటారు. వాళ్ళని బెయిల్ కోసం కానీ వాళ్ళకి షూరిటీస్ కానీ పెట్టడానికి ఎవ్వరు ముందు రారు. ఒకరిద్దరు ఉన్నారు మంచి బ్రాడ్ మైండ్, అందరినీ కూడా ఒక దగ్గరికి మనం యునైటెడ్ గా చేసి మనం ఒకటి స్ట్రాంగ్ గా మనకు గవర్నమెంట్ దగ్గర నుంచి ఇప్పుడున్న సానుకూల ప్రభుత్వం ఉంది. మనము మన మినిస్టర్, మైనారిటీ మినిస్టర్ గారు ఉన్నారు, అది ఒక కార్పొరేషన్ చైర్మన్ గారు ఉన్నారు, మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి అందరిని తీసుకొని వెళ్ళేసి మాకు క్రిస్టియన్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది కావాల్సి ఉంటుంది. ఆ ప్రొటెక్షన్ యాక్ట్ ఉంటే మన పైన ఏదైనా మన వెంటనే కేసెస్ పెట్టడానికి మనకు వీలుగా ఉంటుంది. మన చర్చెస్ కి ప్రొటెక్షన్ చేసుకోవాలి. మరి ముఖ్యంగా పాస్టర్స్ కి ఒక చిన్న మనవి చేస్తున్నాను, మీరు ఒక చర్చి స్టార్ట్ చేసినప్పుడు దాన్ని ఒక సొసైటీనో ట్రస్ట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, చట్టపరంగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఆ చర్చ్ పేరు మీద ఒక రిజిస్ట్రేషన్ ఉండాలి, ఒక కరెంటు బిల్ ఉండాలి, ఒక వాటర్ బిల్ ఉండాలి. మనకు కొన్ని కమ్యూనికేషన్ గవర్నమెంట్ నుంచి కావాల్సిన పర్మిషన్స్ అన్ని కూడా తీసుకుందాం. మనం కలెక్టర్ దగ్గరికి వెళ్ళేసి మనం పోరాటం చేసి మనకు కావాల్సిన ప్రతి పర్మిషన్ తీసుకుందాం. మనం కలెక్టర్ దగ్గర నుంచి ఆ పర్మిషన్ తీసుకొని మనం చర్చ స్టార్ట్ చేద్దాం. ఎప్పటి నుంచో ఆర్గనైజేషన్స్ ఉన్నా మనము ఇది మనకు ఇది మనం దేవుడు కూడా చెప్పిన ప్రకారము మన బైబిల్లో కూడా ఉంది, మన దేశ చట్టాలను మనం గౌరవించాలి. కాబట్టి ఆ పర్మిషన్స్ అన్ని కూడా తీసుకొని మనము ఇది న్యాయ పోరాటం చేయడానికి ఉంటుంది. అప్పుడు అడగడానికి ఉంటుంది. ఆ పోలీస్ ఆఫీషియల్స్ అడుగుతారు, డీసీపీ కానీ ఏసీపీ కానీ, మీకు అసలు చర్చికి మీరు ఇన్ని 30 ఇయర్స్ నుంచి రన్ చేస్తారు, మీకు పర్మిషన్స్ ఉన్నాయంటే మన ఇది అక్కడ ఉన్న లీడర్ పాస్టర్ సైలెంట్గా ఉంటారు. కాబట్టి మనం ఆ పర్మిషన్స్ అన్ని అందరూ కలిసి మనము ఇది ఉన్న మైనార్టీ మినిస్టర్ ఉండు, అదే మన Christian corporation chairman Deepak John గారు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మనకు కావాల్సిన ప్రతిదీ కూడా మనము ధైర్యంగా మాట్లాడి తీసుకుందాం. కానీ ఒకరే ముగ్గురు నలుగురు వెళ్తే అది కుదరదు. అందరు కలవాలి, మనకు కాన్స్టిట్యుయెన్సీ వైజ్ కలవాలి. మనకు హైదరాబాద్ లో ఉన్న అన్ని 23 ఇది కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి, వాళ్ళందరూ కలవాలి. స్టేట్లు ఉన్న వాళ్ళు అందరు కలిసి అప్పుడే వెళ్ళాలి. ఇప్పుడు క్రిస్మస్ ప్రోగ్రామ్ వస్తుంది. అదేవిధంగా మనకు ముఖ్యమైనది ఏంది, క్రిస్మస్ భవన్ అని మనం 10 ఇయర్స్ నుంచి వింటా ఉన్నాం. ఇప్పటి వరకు మనకు ఆ భవన్ లేదు, ఏది కూడా లేదు. ఒక క్రిస్మస్ భవన్ ఉంటే మనకు అక్కడ ఒక హైరార్కీ ఉంటుంది, అక్కడ ఎవరు ఇది ఏది చూసుకుంటారు అని. దాని ద్వారా మనకు సమస్యలు తీరుతాయి. కాబట్టి మనకు ముఖ్యంగా ఫస్ట్ కావాల్సింది క్రైస్తవ భవన్. అక్కడ ప్లేస్ అయితే అలాట్ అయింది, కానీ కన్స్ట్రక్షన్ ఇప్పటి వరకు కూడా అవ్వడం లేదు. అట్లీస్ట్ ఇప్పుడన్నా ఈ క్రిస్మస్ కన్నా మనము ఇనిషియేటివ్ తీసుకొని అందరూ మన క్రైస్తవ భవన్ గురించి మనకు గట్టిగా మన వాదన వినిపించాలి. అప్పుడే మన సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతుంది. అదేవిధంగా మన చర్చ్ ప్రాపర్టీస్ కి ప్రొటెక్షన్ ఉంటుంది. అదేవిధంగా పాస్టర్స్ పైన ఎవరు దాడి చేసినా వాళ్ళపైన నాన్ బెయిలబుల్ సెక్షన్ పెట్టి వాళ్ళని కూడా అరెస్ట్ చేసి వాళ్ళని కూడా ఇది జైలుకు పంపించాలి. ఇప్పుడు యూట్యూబ్లలో చూస్తున్న పెద్ద పెద్ద స్వాములని చెప్పుకొని మన అగేన్స్ట్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటారు. మనం కంప్లైంట్ ఇస్తే పోలీసు వాళ్ళు లేదు లేదు మాకు సంబంధం లేదు అని అంటారు. మన ఇది ఎవరైనా చిన్న అది సువార్థికుడు లేకుంటే పాస్టర్ ఏదన్నా మాట్లాడితే అతని పైన వెంటనే దాడి చేస్తారు, అతన్ని అరెస్ట్ చేస్తారు, అతనికి జైలుకు పంపుతారు. మన ఇది ఇప్పుడు ఉన్న దాని ప్రకారం అందరూ ఒకటే, ఎవరున్నా యాజ్ పర్ మన లా ఉంది, కోర్టు ఉంది, పోలీస్ స్టేషన్ ఉంది, దాని ద్వారా అవ్వడం లేదు. వాళ్ళకు ఒక చట్టం ఉంది, మనకు ఒకటి అవుతుంది. కాబట్టి అది అంటే ఆ డిఫరెన్సెస్ అనేది వెళ్ళిపోవాలి. అందరు మనకు కూడా కరెక్ట్ న్యాయం కావాలి. దీని గురించి పెద్దలు, బిషప్లు, పాస్టర్లు అందరు కూడా ఏకంగా ఒకటి నెక్స్ట్ ఒకటి మనకు పొలిటికల్ లీడర్స్ ఉన్నారు, వాళ్ళ ద్వారా కూడా మనము ఇది ఎందుకంటే అన్ని పార్టీస్తో ఉండి మనకు కావాల్సింది మన క్రైస్తవులకు హక్కు. మనకు సపరేట్ గా అడుగుతున్నారు. మన సెక్యులరిజం అనేది డెమోక్రసీ ఉన్న మా లాస్ ఏమన్నా ఇంప్లిమెంట్ చేయమంటున్నాం. మనకు ప్రత్యేకంగా ఏమి అడగట్లేదు. మనము మనకు అందరికి సమానం, మనము అదే మనం కావాలని కోరుతున్నాము. Thank you ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఇక్కడ ఉన్న.